మీ పిల్లలను ప్రభుత్వ పాఠశాలల్లో చేర్పించాలని మాజీ కార్పోరేటర్ నక్కా చిట్టిబాబు పిలుపునిచ్చారు.
ప్రభుత్వ పాఠశాలలో విద్యా ప్రమాణాలు బాగున్నాయని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలో విద్యాశాఖ మంత్రి లోకేష్ మరింత ఉన్నత ప్రమాణాల కోసం కృషి చేస్తున్నారని మాజీ కార్పోరేటర్ నక్కా చిట్టిబాబు పేర్కొన్నారు. ప్రజలంతా అర్థం చేసుకుని ప్రభుత్వ ప్రయోజనాలను పొందుతూ ప్రభుత్వ బడుల్లోనే పిల్లలను చేర్పించాలని కోరారు. స్థానిక రాజేంద్ర నగర్ మండల పరిషత్ మోడల్ ప్రాథమిక పాఠశాలలో జరిగిన కార్యక్రమంలో బాలసదనం బాలికల వసతి గృహానికి చెందిన ఇరవై మంది విద్యార్థులను ఈ పాఠశాలలో చేర్పించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల పూర్వపు విద్యార్థి, పీఎంసీ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు బళ్ళా శ్రీనివాసరావు, ఎస్సీ ఎస్టీ బీసీ ఉద్యోగ సంఘ నాయకులు కోరుకొండ చిరంజీవి, తాళ్ళూరి బాబు రాజేంద్ర ప్రసాద్, బాలసదనం ఇన్ఛార్జ్ జి రోజారాణి, ఉపాధ్యాయులు జేడీఐజే డానియల్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం నక్కా చిట్టిబాబు చేతుల మీదుగా విద్యార్థులకు పుస్తకాలు, యూనిఫామ్స్ అందజేశారు. ఈ కార్యక్రమంలో కొండిశెట్టి రామకృష్ణ, గొట్టముక్కల కుమార్ వేగు, గుత్తుల రమేష్, యాళ్ల శ్రీనివాస్, పాఠశాల ఉపాధ్యాయులు దేవి సుబ్బలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.